కిలారి ఆనంద్ పాల్.
Spiritual help for me to pray with Pastor Terry for the last two days.
విశ్వంలో అన్నిటికన్నా పవర్ఫుల్ అయింది కాలం. ఈరోజు నువ్వు సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం, రేపు మరొకరి సొంతం అని శ్రీకృష్ణుడు గీతలో బోధించిన విధంగా కాలం తలుచుకుంటే ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. కాలం ఎప్పుడు ఎవరిని ఎలా ఉంచుతుందో చెప్పలేం. ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ చివరికి చనిపోయిన తర్వాత ఏం తీసుకెళ్లాడు? ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రలో ఎన్నో ఘట్టాలు, ఎన్నో ఆశ్చర్యపరిచే సంఘటనలు ఉన్నాయి. ఈ క్రమంలో కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అన్నట్లు కొందరి జీవితం పతనమవడానికి అనేక కారణాలుగా చెప్పొచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందరి చేత హేళనకి, అవమానాలకి గురవుతున్న కేఏ పాల్ గురించి ఇప్పటి యువతకు తెలిసి ఉండకపోవచ్చు.
ఏడు యుద్ధాలు ఆపాడు. నూట నలభైకి పైగా దేశాలకు చెందిన ప్రెసిడెంట్స్ ఇంకా ప్రైమ్ మినిస్టర్స్ని కలిశాడు.
అతన్ని కేవలం ఒక జోకర్ లాగా చూస్తున్నారు. అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆయనపై విపరీతమైన ట్రోల్స్ చేస్తూ సునకానందం పొందుతున్నారు.
నవ్వుతున్నావా? నా పంచులు ఎలాగుంటో తెలుసా? అది లైవ్ అయిపోద్ది.
నిజం చెప్పాలంటే ఆయన సాధించిన ఘనత, గొప్ప పేరు ప్రపంచ దేశ ప్రధానులు, రాష్ట్రపతులు ఎవరూ సాధించలేరు.
గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ అనే ఆర్గనైజేషన్ని మొదలుపెట్టి దాని ద్వారా ప్రపంచం మొత్తం శాంతిని బోధిస్తూ వచ్చారు.
ఆయన స్థాయి, ఖ్యాతి అద్భుతమైంది. ఒక్క భారతదేశమే కాదు, ప్రపంచ ప్రజల్ని ఆశ్చర్యపరుస్తూ ఇరవై ఒకటవ శతాబ్దంలో అగ్రదేశమైన అమెరికా అధ్యక్షుడు సైతం తల వంచి నమస్కరించేలా ఎవరికీ దక్కనటువంటి అరుదైన గౌరవం the great K A Paul పొందారు. ప్రపంచం సైతం జైకొట్టేలా కేవలం అమెరికా ప్రధానికి మాత్రమే ఉండే బోయింగ్ విమానం పాల్కి కూడా ఉందంటే ఎవరూ నమ్మరు.
We can get the medicines from here right to the people of Indonesia, Sri Lanka within twenty-four hours.
ఏడు సార్లు నోబెల్ పీస్ అవార్డుకి నామినేట్ అయ్యేంత శిఖర స్థాయికి చేరుకున్నారు. మరి అంత స్థాయికి చేరుకున్న వ్యక్తి ఒకసారిగా పాతాళంలోకి ఎలా పడిపోయారు? అర్హత లేనివాడు కూడా ఆయన్ని విమర్శిస్తున్నాడు అంటే చాలా ఆశ్చర్యపరిచే విషయంగా చెప్పవచ్చు. అసలు ఆయన జీవితం ఎందుకు ఇలా అయింది, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. కేఏ పాల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లా చిట్టివలస గ్రామంలో బర్నాదాస్ సంతోషమ్మ దంపతులకు పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించారు. వారిది చాలా పేద కుటుంబం. ఒకానొక సందర్భంలో ఇంట్లో పదిహేను పైసలు కూడా లేని సందర్భాలు చూశారని, పేదరికం తట్టుకోలేక ఆత్మహత్య కూడా చేసుకుందామనుకున్నారని పాల్ చెప్తుంటారు. అయితే మొదట వారిది హిందువుల కుటుంబం. పాల్ తండ్రి అసలు పేరు వెంకట్రావు, కేఏ పాల్ పేరు కిలారి ఆనంద్. వాళ్ళు క్రిస్టియన్స్ గా మారడానికి చాలా బలమైన కారణం ఉంది అంటారు కేఏ పాల్. ఒకసారి వాళ్ళ నాన్నగారు వెంకట్రావుకి తీవ్ర అనారోగ్య సమస్య వల్ల ఆసుపత్రి పాలవుతారు. ఎంత వైద్యం అందించినా ఆరోగ్యం కుదుటపడకపోవడంతో బంధువుల సలహా మేరకు దగ్గరలో ఉన్న చర్చికి వెళ్లి జీసస్ ని ప్రార్థించమని కోరుతారు. సరే అని చెప్పి కేఏ పాల్ కుటుంబం వారి ప్రాంతంలో ఉన్న చర్చికి వెళ్లి ప్రార్థన చేస్తారు. అలా ఆశ్చర్యంగా కొన్ని రోజులకే వెంకట్రావు గారికి ఆరోగ్యం బాగుపడుతుంది. అప్పటి నుండి వెంకట్రావు చర్చికి వెళ్ళడం ప్రారంభించారు. అలా ప్రతిరోజు చర్చికి వెళ్లి వెంకట్రావు సువార్తలు చదువుతూ క్రిస్టియన్ మతాన్ని బాగా నమ్మారు. వారి పేర్లను మార్చుకుంటూ వెంకట్రావు గారు భర్నాదాస్ గా, కిలారి ఆనంద్ కాస్త కేఏ పాల్ గా పేరు మార్చుకుని క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారు. అలా తండ్రితో పాటే కేఏ పాల్ కూడా రోజు చర్చికి వెళ్లి సువార్తలు చదవటం మొదలుపెట్టారు. గ్రామంలో పని చేసుకుంటూ పాఠశాల విద్యను కొనసాగిస్తూ రెండుసార్లు టెన్త్ ఫెయిల్ అయ్యారు. కానీ ఎలాగైనా చదవాలనే ఉద్దేశంతో ఇంటర్ పూర్తి చేసి ఆర్థిక స్థోమత లేక మధ్యలోనే డిగ్రీని ఆపేశారు. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడంపై దృష్టి పెట్టి ఇంగ్లీష్లోనే చర్చిలో సువార్తలు చదవటం మూలాన ఆ ప్రాంత ప్రజల్లో K. A. Paul గారు బాగా ప్రాచుర్యంలోకి వచ్చారు. ఒకసారి ఆ చర్చికి కొంతమంది ఫారినర్స్ రావడంతో K. A. Paul ఇచ్చిన స్పీచ్లకి ఆకర్షితులై చర్చికి బాగా డొనేషన్స్ ఇచ్చేవారు. అలా కాలక్రమేణా ఫారినర్స్ ప్రోత్సాహంతో K. A. Paul విదేశాల్లో కూడా తన ప్రార్థనలు, స్పీచ్లు ఇస్తూ వివిధ దేశ ప్రధానుల చేత బాగా గుర్తించబడ్డారు. అలా ఒకసారి వైట్ హౌస్ ముందు పదిహేను లక్షల జనాలతో K A. Paul స్పీచ్ ఇచ్చారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద క్రిస్టియన్ స్పీచ్గా రికార్డ్ నమోదైంది. ఆయన ఒక్క స్పీచ్కి ఆ రోజుల్లో నలభై కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునేవారు. ఆయన స్పీచ్ కోసం నూట నలభై ఎనిమిది దేశాల ప్రధానులు ఎదురు చూసేవారు. కెనడాలోని మాంటెవోలోని స్వాన్ రివర్లో లివింగ్ వర్డ్ బైబిల్ కాలేజ్ నుండి పాల్ గౌరవ పట్టా పొందారు. ఇక స్పీచ్ ద్వారా వచ్చిన డొనేషన్ డబ్బులు కోట్ల రూపాయలను గోస్పెల్ టు అన్రీచ్డ్ మిలియన్స్ అనే సంస్థను స్థాపించి ఒక్క పైసా కూడా తాను ఉంచుకోకుండా మానవతా దృక్పథంతో వెయ్యి ఎకరాలతో హైదరాబాద్లో చారిటీ పెట్టి కోట్ల రూపాయలను అనాథలకు, వితంతువులకు ఇచ్చేవారు. ఉద్యోగాలు కూడా కల్పించారు. అంతేకాదు, నోబెల్ పీస్ అనే మరో ఆర్గనైజేషన్ కూడా స్థాపించారు. ఆ సంస్థ ద్వారానే అప్పట్లో ఏడు ప్రపంచ యుద్ధాలను ఆపేశారు. ప్రపంచ నియంతలైన సద్దాం హుస్సేన్, వివిధ దేశాల డిక్టేటర్లను కలిసి ప్రపంచ శాంతి స్థాపన కోసం కృషి చేసిన ఏకైక వ్యక్తిగా నిలిచారు పాల్. అతని అపాయింట్మెంట్ కోసం ప్రపంచ కుబేరులు, సినిమా తారలు, ప్రధానులు ఎదురు చూసేవారు. ఒక్కసారి ఆయన్ని చూస్తే చాలు అనుకునేవారు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. అయితే వివిధ దేశాల్లో ఇచ్చిన స్పీచ్ల మూలాన లక్షల కోట్ల రూపాయలను డొనేషన్స్ రూపంలో పొందిన తర్వాత వచ్చిన డబ్బంతా ఆయన ఆర్గనైజేషన్ ద్వారా లక్షల కోట్లు దానం చేస్తుండటంతో, ఆయన ఆర్గనైజేషన్లో కేవలం మెంబర్గానే ఉండటంతో అతనికి ఎలాంటి హక్కు లేకుండా పోయింది. దీంతో బోర్డు మెంబర్స్ అతనికి ఎదురు తిరిగి బోర్డు నుండి ఆయన మెంబర్షిప్ తీసేశారు. నిజానికి ఆ బోర్డుకు వచ్చిన ప్రతి రూపాయి K. A. Paul స్పీచ్ల ద్వారా వచ్చిన డబ్బే కానీ ఇంకొకటి కాదు. చివరికి అతన్ని అనామకుడిగా చేసేశారు. అలా రెండు వేల ఐదులో Evangelical Council for Financial Accountability ఆర్థిక జవాబుదారీతనం మరియు పాలనా ప్రమాణాలను అందుకోవడంలో విఫలమైనందుకు Gospel to the Unreached Million సంస్థ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసింది. దీంతో K. A. Paul గారి స్థాయి రోజు రోజుకి దిగజారుతూ ఒకానొక సమయంలో కేవలం లక్షన్నర రూపాయలతోనే స్పీచ్లు ఇచ్చే స్థాయికి పడిపోయారు. అంత బాధాకరమైన జీవితంలో ఒకటి తర్వాత ఒకటి చేదు సంఘటనలు అనుభవిస్తూ రెండు వేల పన్నెండులో తన సోదరుడు కె డేవిడ్ రాజు హత్యకు కుట్ర పన్నిన కేసులో అరెస్ట్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయబడింది. పోలీసులకు అనేక నివేదికలు ఉన్నప్పటికీ సాక్ష్యాధారాల కొరత కారణంగా అతనిపై అభియోగాలను ఉపసంహరించుకుంది. మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి అతను భారత సుప్రీంకోర్టులో తన అరెస్టుకు వ్యతిరేకంగా స్టే కోసం పిటిషన్ వేసినందున కేసు ఇంకా కొనసాగుతోంది. ఇక K. A. Paul గారి వ్యక్తిగత జీవితంలో భార్య మేరీ కిలారీతో పాటు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతని తల్లి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన విశాఖపట్నంలో చికిత్స పొందుతూ మరణించింది. K. A. Paul రాజకీయ జీవితం చూసుకుంటే పాల్ రెండు వేల ఎనిమిదిలో భారతదేశంలో ప్రజాశాంతి పార్టీని ప్రారంభించారు. ప్రజాశాంతి పార్టీని ప్రారంభించడం యొక్క ఉద్దేశం ప్రజలను బానిసత్వం నుండి విముక్తి చేయడం, ప్రజలందరికీ మరియు అన్ని విశ్వాసాలు మరియు అన్ని కులాల మధ్య సమానత్వాన్ని పెంపొందించడం, నిజమైన ప్రజాస్వామ్యాన్ని స్థాపించడం. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో తన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటీ చేస్తుందని చెప్పారు. అతని పార్టీ నినాదం సేవ్ సెక్యులర్ ఇండియా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేశాయన్నారు. అతను రెండు వేల పంతొమ్మిది లోక్సభ అభ్యర్థిగా నర్సాపురం నుండి పోటీ చేసి విఫలమయ్యారు. రెండు వేల పంతొమ్మిది భీమవరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన వేసిన నామినేషన్ గడువు ముగిసిన తర్వాత అక్కడికి చేరుకోవడంతో రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. యునైటెడ్ స్టేట్స్ లో ఇరాక్ లో యుద్ధానికి ఒబామా వ్యతిరేకత కారణంగా పాల్ రెండు వేల ఎనిమిది అధ్యక్ష ఎన్నికల్లో బరాక్ ఒబామాకు మద్దతిచ్చారు. పాల్ రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ను ఆమోదించారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పాల్ గారు విశాఖపట్నం నుండి ఎంపీగా పోటీ చేశారు. ఏది ఏమైనా పేదరికంలో పుట్టి ఇంతటి ఘనకీర్తి సంపాదించిన కేఏ పాల్ జీవితం సాధారణ జీవితంగా మారిపోవటం అతని అభిమానులకి బాధ కలిగించే విషయంగా చెప్పొచ్చు. కానీ ఆయన చేసిన ఆర్థిక సేవలు, దానాలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి.